ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఏడవ నామం, నాలుగక్షరాల నామం పీతవర్ణ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం peethavarnaayainamaha అని చెప్పుకోవాలి. పసుపు పచ్చని రంగులో ఉండేది అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. స్వాధిష్టాన చక్రాధిష్టాన దేవత అయినటువంటి తల్లికి ఆ రంగు పీతవర్ణం, పీతాభా స్వత్యానుపమ అని చెప్పినట్లుగా ఆ తల్లి పసుపు రంగులో బంగారు వన్నెతో ప్రకాశిస్తూ ఉంటుంది. అన్ని రకాల శుభాలను చేకూరుస్తూ ఉంటుంది. ఈ తల్లి సిద్ధేశ్వరి అనేటువంటి నామాల వరుసలో దీనికి అనుబంధం ఉంది అని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. ఈ స్వాధిష్టాన చక్రాధిష్టాన దేవత పసుపు వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం peethavarnaayainamaha. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.